Welcome to SVN news. మంచి ఆహార అలవాట్లు, క్రమం తప్పకుండా వ్యాయామం, న్యాయమైన జీవన విధానంతో కఠినమైన వ్యాధులకు దూరంగా ఉండవచ్చని నగర్ పోలీస్ comicenershankabadra babji అన్నారు. The pink spirit పేరుతో హెచ్సిజి క్యాన్సర్ సెంటర్ నేతృత్వంలో కూడా చిల్డ్రన్ ఎరీనాలో బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాధుల పట్ల అప్రమత్తతో ఉండాలన్నారు. మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో పూర్తి అవగాహన చేసుకోవాలని సూచించారు. దాంతో కుటుంబం ఆరోగ్యం అందంగా తయారవుతుందన్నారు. బ్రెస్ట్ క్యాన్సర్ వంటి వ్యాధుల గురించి అవగాహన చేసే సంస్థలు మరింతగా ముందుకు వచ్చి ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
Other dignitaries, doctors, paramedical staff, and participants, as well as media. On the occasion of, first of all, a good evening to all of you. On the occasion of the Pink Spirit, we should remember that October is the month for breast cancer awareness. మన దేశంలో చూస్తే among women, the three most important cancers, breast, ovary and cervix, which don't, at least the breast cancer rarely happens in males, and cervix and ovary are not present in males, so the question doesn't arise. But breast cancer also happens in males, but it is very rare. Now, among these three types of cancers, breast is the most common among females in India. Why is this awareness necessary? మనం ఎందుకు ఈ అవగాహన కార్యక్రమం ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పెడుతున్నాం, ఎస్పెషల్లీ అక్టోబర్ నెలలో పెడుతున్నాం? ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ అర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగితే it is curable, fully curable. ఇంకొకటి, breast cancer is related to our lifestyle. చాలా మందికి తెలియదు, ఒబిసిటీ.
Processed food తినడం, ఆల్కహాల్ త్రాగడం, మందు త్రాగడం, స్మోకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఈ sedentary life style and unhealthy food, unhealthy diet, దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అందుకే లేడీస్ చాలా ఇంపార్టెంట్ బ్యాలెన్స్ డయట్ తినడం, ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేయడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, మందు టొబాకో అవాయిడ్ చేయడం, healthy life style and healthy diet maintain చేయడం, హెల్తీ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా అవసరం.